నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మా క్యాటరింగ్ స్టైల్లో మటన్ కూర అయితే ఎలా చేస్తారో చూద్దామండి. మటన్ కూర అంత క్యాటరింగ్ దగ్గర వేరే టేస్ట్ వస్తుందండి. ఆ టేస్ట్ రావడానికి కారణం ఏంటో కూడా చూద్దరు. కానీ ఉల్లిపాయలు బాగా వేయించిన తర్వాత ఈ మటన్ కూరకి గ్రేవీ రావడానికి ఉల్లిపాయలు కొంచెం మిక్సీ పడతామండి. అవి కూడా వేగి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసి వేయించుకోవాలి. అది బాగా వేగిన తర్వాత అప్పుడు ఉప్పు పసుపు కారం వేస్తామండి. ఒక్కోసారి టైం ఉంటుందండి, మటన్ ముందు వచ్చేస్తుంది. అప్పుడు ఉప్పు బాగా కడిగేసి ఉప్పు పసుపు కారం అయితే పట్టించి పక్కన పెడతాం. లేదు టైం లేదు ఆ టైంకి వచ్చిందంటే కనుక ఇలా కడిగేసి ఈ ఉప్పు కారం వేసాం కదండి, దాంట్లో వేసేసుకుంటాం. దీంట్లో బాగా నీసు నీరు వస్తాయి కదండి మటన్ కూరలో, నీసు నీరు వచ్చి ఆ నీసు నీరు అంతా ఎగిరేంత వరకు వేయించుతామండి. అప్పుడు కూర అనేది నీసు వాసన రాదు, టేస్ట్ కూడా బాగుంటుందండి. మటన్ అనే కాదు ఏదైనా సరే మాంసం ఆ నీసు నీరు వచ్చి ఆ నీసు దాంట్లో నీసు నీరు ఎగిరేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఆ నీసు నీరు ఎగురుతుంది కదండి, అదంతా ఎగిరిన తర్వాత దాంట్లో 2 బకెట్లు నీళ్ళు అయితే పోస్తామండి. ఆ నీళ్ళు పోసిన తర్వాత అది మటన్ ఉడికిందో లేదో చూస్తాం. బాగా కొంచెం మెత్తపడింది అన్నం ఉందనుకోండి, ఆ మెత్తపడిన తర్వాత దాంట్లో జీడిపప్పు నూక గసగసాలు అయితే మిక్సీ పెట్టి పోస్తామండి. క్యాటరింగ్ దగ్గర మటన్ కూర టేస్ట్ రావడానికి కారణం అయితే ఇదేనండి. ఈ గసగసాలును జీడిపప్పు నూక నానపెడతాం, నానబెట్టేసి మిక్సీ పెట్టి అయితే పోస్తామండి. పోసిన తర్వాత ఒక పావు గంట సేపు అయితే ఉడకాలండి, బాగా దగ్గర పడేంత వరకు. అప్పుడు అదంతా ఆ గుజ్జంతా ఆ గ్రేవీ అంతా టేస్ట్గా అయితే అవుతుందండి. కొంచెం పులుపు అండి వరదానానికైతే. ఆ తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా ఇలా కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి. క్యాటరింగ్స్ దగ్గర మటన్ కర్రీ అయితే ఇలా చేస్తామండి. ఆ గ్రేవీ బాగా థిక్గా చక్కగా టేస్ట్గా రావడానికి అయితే కారణం ఇదేనండి. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేసి చూడండి. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel for more videos.